ఏందవా ముత్తాత కూర నిన్నది ఇదేనవా?
నీ మూత ఆక ఆకు పెట్టుకుంటావు, అది మట్టి చిప్ప.
ఆకు అది మట్టి చిప్ప మళ్ళా బొంగురం మా అయ్య.
మీ అయ్యేది, మీ అయ్యే చిప్ప మీ అయ్యే గుర్తుకు దాచిపెట్టుకుంటావు.
నా అంతే మళ్ళీ.
ఇప్పుడు అప్పుడు కుండలల్లో వండుదు, ఇప్పుడేమో గిన్నెలలో వండుతున్నావు వంట.
ఏం చేయాలి? దీని మీద పట్టుకు అని పోద్దని కుండ తెచ్చు.
నా మాట విని గిన్నెలు బంద్ చేయి, గిన్నెలు బంద్ చేసి కుండలలోనే వండుకో నువ్వు మళ్ళా.
మరి గింత బుద్ధి తెచ్చుకుంటా.
నీ పాత పద్ధతి నీ ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది.
మరి దీని మీద ఉంటే పాటుకు అంటే ఎట్లా?
ఆనది
ఈ అంటే దాని ఈ అగ్గి అసొంటిది అంటే పాటుకు అంటే ఎట్ని అనదాకా వండుతా.
ఆనది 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 వండు.
మళ్ళీ అది చూద్దాం.
నువ్వు పాత పద్ధతులనే నడువు, కొత్త పద్ధతి నడవకు.
నేను మొన్న నేను ఈ పొయ్యి తెచ్చేదాకా కట్టెల పొయ్యి మీద బువ్వ వండిన పప్పు ఆ కుండనే. వాళ్ళు వచ్చావు నువ్వు ఇంకా కుండ మానలేదా, మంది అంతా పాది వారేసి మంచి వారేసి ఇండ్లు వండుకుంటారు అని మత్తుగా అన్నారు, చుట్టాలు పక్కాలు అన్నారు.
మంది మాటలు పట్టకుండా నువ్వు దాని మీద వండుకున్నందుకు.